నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో హనుమాన్ మాల దీక్షగా తీసుకుంటే గనక ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎవరెవరు ఈ మాలను తీసుకోవచ్చు, ఈ దీక్షను చేపట్టే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, ఎన్ని రోజుల పాటు వేసుకోవాలి, మరి ఎప్పుడెప్పుడు ఈ హనుమాన్ మాలను వేసుకుంటూ ఉంటారు, ఇటువంటివన్నీ కూడా పూర్తి వివరాలతో, అంటే పీఠం పెడితే ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉండొచ్చా లేదా, ఇంట్లో ఆడవాళ్ళకి ఉండే సమస్యల వల్ల వాళ్ళు దీక్ష తీసుకున్న వాళ్ళు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎన్నో పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. దీంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే కనుక కొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా హనుమాన్ మాల దీక్ష తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ పూర్తి వివరాలు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ముఖ్యంగా హనుమంతుడి దీక్ష అంటే స్వామివారి మాల ధారణ చేసి ఆ దీక్షగా ఏదైనా మనం అనుకున్న టైం నుంచి ఒక టైం నుంచి ఇంకొక టైం వరకు పాటించేదాన్ని దీక్ష అంటారు. అంటే మన సాంప్రదాయాల ప్రకారం ఒక దీక్షగా ఒక దైవాన్ని ఆరాధించడం అనేది జరుగుతుంది. ఆ దైవాన్ని ప్రత్యేకంగా ఈ దీక్షాకాలంలో ఆ శక్తిని మనం ఉపయోగించుకోవడానికి దైవశక్తి కోసం మనం ఈ దీక్ష అనేది చేపట్టడం జరుగుతుంది, మన కష్టాలు తొలగిపోవడానికి. అలాగే ఆ దైవం చూపు మన మీద, మన కుటుంబం మీద ఉండి మనకంతా కూడా మంచి జరగటం కోసం కూడా ఈ దీక్షను చేపట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ప్రత్యేకంగా కూడా ఈ దీక్షాకాలంలో పూజలు చేయడం జరుగుతుంది. అయితే మనకి ఈ హనుమంతుడి దీక్ష ఎప్పుడు ఎక్కువ తీసుకుంటారు అంటే చైత్ర పౌర్ణమి నుండి కూడా మొదలుపెట్టి వైశాఖ బహుళ దశమి వరకు కూడా వేస్తారు. మొత్తంగా 41 రోజులు. అంటే చైత్ర పౌర్ణమి మనకి 2024వ సంవత్సరంలో మనకి రేపు వస్తుంది, ఏప్రిల్ 23వ తారీఖు. 23వ తారీఖు నుండి వైశాఖ బహుళ దశమి వరకు కూడా ఆ రోజు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మరుసటి రోజుకి 41 రోజులు ఎప్పుడైతే అవుతాయో అప్పుడు ఆ దీక్ష విరమణ చేస్తూ ఉంటారు. 41 రోజులు వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక తప్పనిసరిగా ఈ పెద్ద హనుమ జయంతి, చిన్న హనుమ జయంతి ఇలా రెండు రకాలుగా జరుపుకుంటూ ఉంటాం కదా. చైత్ర పౌర్ణమి రోజు జరుపుకునేది మనము చిన్న హనుమ జయంతి. అలాగే వైశాఖ దశమి రోజు జరుపుకునేది వైశాఖ మాసంలో, అది జూన్ 1వ తారీఖు వచ్చింది 2024 సంవత్సరంలో. ఆ రోజు వచ్చేసి పెద్ద హనుమ జయంతి. అయితే 41 రోజులు మండల దీక్ష చేస్తారు అనుకున్న వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమి నుంచి వేసుకొని హనుమాన్ మాల అనేది వేసుకొని దశమి రోజుకి మనం ఎన్ని రోజులైతే మొత్తం 41 రోజులు ఎన్ని రోజులు అయితే ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు చూసుకొని మాల విరమణ అనేది చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా మనకి ఎంత చెప్పినా కూడా హనుమంతుని గురించి చాలా తక్కువే. ఈయన ఎవరైతే ఆరాధిస్తారో వారికి చదువు, బలం, కీర్తి, ఆయువు, ఆరోగ్యం, జ్ఞానం, విద్య, వాక్పటుత్వం అంటే మనం మాట్లాడే తీరు మంచిగా ఉండటం, మనం మాట్లాడిన దానికి అవతల వాళ్ళు ఒప్పుకోవటం, ఇలా వాక్శుద్ధి అనమాట. అన్నీ కూడా మనకి ఇచ్చే స్వామివారే హనుమంతుడు. ఎటువంటి దుష్టశక్తి కూడా మనలోని ప్రవేశించకుండా, మనకి ఎటువంటి బాధలు అనేది కలగకుండా, దుఃఖం కలగకుండా మనము ఒక దీక్షగా అన్నిటినీ కూడా చేసుకుంటాం కాబట్టి పూజలో సంపూర్ణంగా అనుగ్రహించే స్వామివారే ఆంజనేయ స్వామి అనమాట.
సహజంగా మనకున్న ఒక నమ్మకం ఏంటంటే 41 రోజుల పాటు ఏ పనైతే వరుసగా రోజు కూడా చేస్తూ ఉంటామో ప్రతినిత్యం అది ఒక అలవాటుగా మారిపోతుంటుంది. అందుకనే ముఖ్యంగా కొన్ని అలవాట్లు మానాలి అనుకున్న వాళ్ళు, దురలవాట్లు మానాలి అనుకున్న వాళ్ళు, లేదా భగవంతుని ఆరాధన నిత్యం చేయడానికి అలవాటు పడాలి అనుకున్న వాళ్ళు కూడా ఇలా దీక్షలుగా మండల దీక్ష ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందుకనే మనం ఏదైనా పని మొదలు పెడితే మండల దీక్షగా 41 రోజుల పాటు చేస్తే అది మనకి జీవితంలో అంటే ప్రతిరోజు కూడా నిత్యం చేయడం అలవాటు పడిపోతూ ఉంటాము. అందుకనే స్వామికి 41 రోజుల పాటు ఎంతో నియమనిష్టలతో చేస్తారో అటువంటి వాళ్ళందరూ కూడా కోపం లేకుండా చెడు అలవాట్లన్నీ మానేసి స్వామివారి దీక్షనే కొలుస్తూ అంటే స్వామివారి పూజలే చేస్తూ అదే 41 రోజులంతా కూడా ఉంటూ ఉంటాం. కాబట్టి ఆ 41 రోజులు అయిపోయిన దీక్ష తర్వాత కూడా వాళ్ళు స్వామివారి ఆరాధనలో ఉంటారు, మంచి పనులు చేయడానికి అలవాటు పడుతూ ఉంటారు. ఎటువంటి కోపం కానీ చెడు అలవాట్లు కానీ ఉండవు, అవన్నీ మానిపోతాయి అని చెప్పి ఎక్కువగా కూడా ఈ మాలను ధరించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అయితే స్వామివారికి మా పూజ చేయాలి అనుకున్న వాళ్ళు చైత్రశుద్ధ పౌర్ణమి రోజు ఎక్కువగా చేసుకుంటాం, హనుమత్ జయంతి కాబట్టి ఆ రోజు ఎక్కువ పాటిస్తూ ఉంటారు అనుకున్నాం కదా. అయితే ఈ రోజున మొదలుపెట్టి వైశాఖ బహుళ దశమి వరకు 41 రోజుల పాటు దీక్ష చేపడుతూ ఉంటారు. అయితే కొంతమంది 41 రోజుల పాటు కాకుండా అసలు ఇంకెన్ని రోజులు వేసుకోవచ్చనే తెలుసుకుందాం. కొంతమంది 21 రోజులు వేసుకుంటారు. మనకి 41 రోజులు మండల దీక్ష అంటే 21 రోజుల్ని అర్ధమండల దీక్ష అంటారు. మరి కొంతమంది 11 రోజుల్ని ఏకాదశి దిన దీక్ష అని అంటారు. 11 రోజులు ఏంటంటే ఎక్కువగా ఆడవాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు. మనకి ఉండే సహజంగా పీరియడ్ సమస్యలలో 41 రోజులు కానీ 21 రోజులు కానీ కుదరదు కాబట్టి అటువంటి వాళ్ళు ఎక్కువగా ఆడవాళ్ళు 11 రోజులు 5 రోజులు వేస్తూ ఉంటారు. కొంతమంది అయితే 108 రోజులు కూడా కంటిన్యూషన్గా 41 రోజులు కాకుండా 108 రోజులు కూడా దీక్షగా చేపడుతూ ఉంటారు. దీనిని అఖండ హనుమంత దీక్ష అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇది కొంతమంది శ్రీ పంచమి మనకి అమ్మవారి పూజలు కూడా చేసుకునే రోజుల్లో, దసరా రోజుల్లోనూ, అలాగే విడిగా మంగళవారాలు, మంచి మంగళవారాలు ఏదైనా పండగ తిథులు కలిసి వచ్చినా కూడా అటువంటప్పుడు కూడా హనుమాన్ దీక్ష తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎక్కువగా ఈ చైత్ర పౌర్ణమి రోజు అంటే హనుమత్ జయంతి రోజు తీసుకునే వాళ్ళు ఉంటారు. చిన్న హనుమత్ జయంతి కానీ పెద్ద హనుమత్ జయంతి కానీ ఈ రోజులో తీసుకుంటారు. అంటే మొత్తంగా 5 రోజులు వేసుకోవచ్చు, 11 రోజులు వేసుకోవచ్చు, 21 రోజులు వేసుకోవచ్చు, లేదా 41 లేదా 108 రోజులు. ఇలా మీరు ఎంత కాలం అయితే దీక్షగా తీసుకోవాలి అనుకుంటున్నారో అన్ని రోజుల పాటు నియమ నిష్టలతో ఉండి స్వామిని కొలవడానికి తగు ఏర్పాట్లు అయితే చేసుకొని అప్పుడు మాత్రమే దీక్ష అనేది చేపట్టాలి. ఇది ఆడవారైతే అనుకున్నట్టుగా 5 రోజులు కానీ 11 రోజులు కానీ బెటర్. మిగతా మగవారైతే కనుక 21 రోజులు, 41 రోజులు, 108 ఎలా అయినా వేసుకోవచ్చు. అయితే స్వామివారు ఎక్కడ నియమనిష్టలతో ఉంటూ దాసుడై ఉంటారనమాట. ఆ నియమనిష్టలతో ఉంటూ స్వామివారి ఆరాధన రామనామాన్ని జపిస్తూ ఎవరైతే ఉంటారో అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటారట ఆంజనేయ స్వామివారు. అందుకని అందరూ కూడా ఎవరైతే దీక్షను చేపడుతున్నారో వాళ్ళు తప్పనిసరిగా స్వామికి నియమనిష్టలతో పూజ చేసుకుంటూ మనసును నిశ్చలంగా ఉంచుకొని పూజ అనేది చేసుకోవాలి. దీక్షలు వేసే ఆలయాలు అనేవి కొన్ని ఉంటూ ఉంటాయి. ఎవరైతే ఎన్ని రోజులైతే దీక్ష వేసుకోవాలనుకుంటున్నారో మీరు ఎక్కడైతే దీక్షలు వేసే ఆలయాలు ఉన్నాయో ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ అయ్యగారు ఉంటారు కదా, పూజారి ఉంటారు కదా, మేము ఇలా దీక్షను చేపడదాం అనుకుంటున్నాము, ఇన్ని రోజుల పాటు ఈ దీక్షని హనుమాన్ మాల వేసుకుందాం అనుకుంటున్నాము అని అంటే వాళ్ళు తగిన సామాన్ అయితే చెప్తారు. అవన్నీ కూడా మనకి ఎక్కడైతే మాలలు వేస్తూ ఉంటారో ఆ గుడి దగ్గరే అమ్ముతూ ఉంటారు. అటువంటివన్నీ కూడా వాళ్ళు తెచ్చుకోమని చెప్తారు. ఆ పూజా వస్తువులన్నీ తెచ్చుకొని ఆ పూజారి గారి ద్వారా మనం, అంటే అక్కడ ఎవరైతే మాలలు ధరింపచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా అయితే ఈ మాల అనేది ధరించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా దీంట్లో కొన్ని నియమాలు అనేవి ఉంటూ ఉంటాయి. నిరంతరం కూడా రామనామ జపంలో ఉండాలి, ఆంజనేయ స్వామి వారి జపంలో ఉండాలి, శ్రీరామ శ్రీరామ అని కానీ, హనుమాన్ చాలీసా చదవడం కానీ, సుందరకాండ పారాయణం చేయటం కానీ ఇటువంటివి చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా వచ్చేసి ఎవరినైతే ఆంజనేయ స్వామి వారిని నమ్మి ఈ మండల దీక్ష, ఇక మేము ఇటువంటి కష్టాలను భరించలేకపోతున్నాము, ఈ సమస్యల నుంచి మేము బయటపడలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా తప్పనిసరిగా వేసుకునే మాల హనుమాన్ దీక్ష అనమాట. ఈ స్వామివారు ఎటువంటి కష్టాన్నైనా సరే నియమనిష్టలతో గనక స్వామివారిని ఈ మండల దీక్ష కానీ మీరు ఎన్ని రోజులైతే దీక్ష వేసుకుంటున్నారో అన్ని రోజులు పూజించగలిగితే భక్తితో నమ్మి ఆయన్ని మీద భారం వేసి కనుక మన సమస్యలు తీరిపోవాలని చెప్పి మనం దీక్షను చేపట్టి పూజ చేసుకుంటే కనుక మనసు నిశ్చలంగా ఉండి ఆ నియమాలను పాటిస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఆ కష్టాల నుంచి స్వామివారు బయటపడేస్తారట. అంతేకాకుండా అసలు ఒకసారి వేసుకుంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలని డౌట్ కూడా ఉండొచ్చు. కానీ ఒకసారి వేసుకుంటే మళ్ళీ వేసుకోవాలని ఏం లేదు. కానీ స్వామివారి దీక్షను ఎవరైతే చేపట్టి ఎంతో నియమంగా పూజ చేస్తారో వాళ్ళే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలని చూస్తారట. అంత భక్తి భావము, అంత ఇష్టపడతారట హనుమాన్ మాల వేసుకుంటే. కాబట్టి ఒకసారి వేసుకుంటే మరోసారి వేసుకోవాలని అయితే ఏం లేదు, కానీ వేసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేసుకోవాలనే చూస్తారట. అలాగే కాకుండా కొంతమంది అసలు ఈ పూజను ఎలా చేసుకోవాలంటే హనుమాన్ దీక్షను ఎవరైతే చేపడతారో వాళ్ళు ముఖ్యంగా వచ్చేసి ఇంట్లో ఒక చోట పూజా ప్రదేశంలో పూజా పీఠాన్ని ఏర్పరచుకొని ఈ పూజకు కొంతమంది కలసం పెడతారు. ఇలా పూజా పీఠాన్ని సపరేట్గా పెట్టినప్పుడు దీక్షగా పూజ చేసుకోవడం కోసం, లేదంటే గనక స్వామివారి చిత్రపటాన్ని అలాగే రాముల వారి చిత్రపటాన్ని అయినా సరే పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తూ ఇల్లు వాకిలను శుభ్రం ఉంచుకుంటూ పూజ చేసేవారు, అంటే దీక్ష చేసేవారు కానీ దీక్ష తీసుకున్న కుటుంబ సభ్యులు కానీ అందరు నియమనిష్టలతో ఆచారాలతో ఉంటూ ఎటువంటి చెడు పనులు కానీ చెడు అలవాట్లు కానీ లేకుండా ఆ పూజాపీఠం దగ్గర శుభ్రపరచుకుంటూ ఇంటిని శుభ్రపరచుకుంటూ ప్రతిరోజు స్వామివారికి పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. అయితే ఉదయం సాయంత్రం రెండు పూట్ల, మధ్యాహ్నం కూడా తినే ముందు భిక్షను స్వీకరించే ముందు కూడా పూజ చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది ఆఫీసులకి ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉదయం పూట పూజ చేసుకుంటూ మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత స్నానం చేసి ఆ దీక్షా వస్త్రాలతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ స్వామివారి పూజ చేసుకోవటం ఇటువంటివి చేస్తూ ఉండాలి. ఇంట్లో నాన్ వెజ్ వండటం కానీ, ఇంట్లో పూజాపీఠాన్ని ఏర్పాటు చేస్తే మాత్రం ఇంట్లో నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ అటువంటివి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా చేయకూడదు. పూజా ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతూ దీక్ష తీసుకున్న వాళ్ళకి ఏవైతే సహాయ సహకారాలు అవసరమవుతాయో అవన్నీ అందిస్తూ కూడా ఇంట్లో వాళ్ళు కూడా అదే నియమాలను సాధ్యమైనంత వరకు పాటిస్తూ శుచిగా ఉంటూ మాత్రం ఇవన్నీ చేసుకుంటూ ఉంటేనే ఇంట్లో పూజాపీఠాన్ని దీక్షగా పెట్టుకోవాలి. అయితే కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళు పిల్లలు అలా ఉన్నప్పుడు ఆడవాళ్ళకు ఉండే సమస్యల వల్ల ఇంట్లో పూజాపీఠం పెట్టడానికి కుదరక ఒక రూమ్ లాగా తీసుకొని కానీ లేదా ఒక ప్రదేశాన్ని చూసుకొని కలిసికట్టుగా ఎవరైతే దీక్షను చేపట్టారో వాళ్ళందరూ కలిసి ఒకచోట స్వామివారి పూజాపీఠాన్ని ఏర్పరచుకొని కూడా చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఇంట్లో మీకు కుదరకపోతే అలా వాళ్ళతో కలిపి మీరు చేసుకోవచ్చు. అయితే ప్రతిరోజు కూడా అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవడం, ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడే ఉంటారు. ఇక వీళ్ళు ఇంట్లో ఉండరు, ఒక రూమ్ లాగా తీసుకుని ఒక ఇల్లు లాగా తీసుకుని అక్కడే ప్రదేశం పెట్టుకొని పూజా ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటారు. కాబట్టి వీళ్ళు అక్కడే ఉంటూ ఉంటారు, అక్కడే పూజలు చేసుకుంటారు, అక్కడే స్నానం చేస్తారు, వాళ్ళ వరకే వండుకొని తింటారు. అయితే మధ్యాహ్నం పూట ఎవరైనా భిక్షకు పిలిస్తే కనుక స్వామివారికి పూజ చేసుకొని మరొకసారి ఆ భిక్షకైతే వెళ్ళవచ్చు. కొంతమంది కలిసికట్టుగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకుంటే కనుక రామ లక్ష్మణ సీత సమేతమైన స్వామివారి చిత్రపటం కానీ ఇలా ఆంజనేయ స్వామివారి చిత్రపటం కూడా పెట్టుకొని ఆరాధించాలి, భజనలు చేయాలి, ప్రతిరోజు దీపారాధన 2 పూట్ల చేయాలి. ఎవరైనా భోజనానికి పిలిస్తే భిక్షకు వెళ్ళాలి. ఇంట్లో పీఠం పెడితే గనక ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా నియమ నియమాలను తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. నిగ్రహంతో ఉండాలి. మాల వేసుకున్నవారు వేసేవారు కూడా ఆడవారిని చూస్తే తల్లి సమానంగా, అంటే తల్లి భావం కలిగి మాత్రమే ఉండాలి. కోపం లేకుండా శాంతి స్వభావం కలిగి ఉండాలి. అవతల వారిని పిలిచేటప్పుడు కూడా, అంటే మనం బయట వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానీ లేదా ఎక్కడైనా ఆఫీసుల్లో మాట్లాడేటప్పుడు కానీ ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు హనుమాన్జీ అని సంబోధిస్తూ ఉండాలి, లేదా మాత అని సంబోధిస్తూ ఉండాలి, స్వామి అని సంబోధిస్తూ ఉంటారు. అంతేకాని పేర్లు పెట్టి పిలవడం కానీ అలా చేయకూడదు. ఎక్కువగా హనుమాన్జీ అని అవతల వాళ్ళని సంబోధిస్తూ ఉంటారు. మాల వేసుకున్న వాళ్ళు కూడా అలానే పిలిపించుకుంటూ ఉంటారు. అవతల వాళ్ళని కూడా ఈ మాల వేసుకున్న వాళ్ళు హనుమాన్జీ అనే పిలుస్తూ ఉండాలి. ఎప్పుడు భజన చేస్తూ రామనామ స్మరణలో ఎక్కువ గడపడానికి చూడ ఉండాలి. అయితే మాల వేసుకున్న వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ పనులకి వెళ్ళే వాళ్ళు కానీ మామూలుగా అటువంటి వాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు. కాబట్టి మొదటగా స్వామివారి పూజ చేసుకుని వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిన చోట మాత్రం సాధ్యమైనంత వరకు నియమంగా నిష్టలుగా ఉండేలాగా మాత్రం చూసుకోండి. అయితే దీక్ష కాలంలో నేలపైనే నిద్రించాలి. ఎన్ని రోజులైతే మీరు దీక్ష తీసుకుంటున్నారో 41 రోజుల, అర్ధమండలమా, లేకపోతే 108 రోజుల, 5 రోజుల, 11 రోజుల చూసుకొని ఆ రోజుల్లో కేశఖండన అంటే మన హెయిర్ కట్ చేయించడం కానీ అవి చేయకూడదు. గోర్లు కత్తిరించకూడదు. ఎవరైనా చనిపోతే మాల్లో ఉన్నప్పుడు చూడటానికి వెళ్ళకూడదు. చెప్పులు లేకుండా నడవాలి. అయితే ఎవరైనా అనుకోకుండా ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేస్తే కనుక అప్పుడు మాల విరమణ చేసి మాత్రమే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మాల బట్టలతో అంటే కొంత ఇంట్లో కుటుంబ సభ్యులైనప్పుడు తప్పదన్నప్పుడు వెళ్తూ ఉంటారు కదా, అటువంటప్పుడు వెళ్ళాలి కూడా. అటువంటప్పుడు మాల విరమణ చేసైనా సరే వెళ్ళాలి, కానీ మాల ధారణతో మనం ఆ శవాన్ని చూడటానికి కానీ అలా వెళ్ళకూడదన్నమాట. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రులు మాత్రమే టిఫిన్ చేస్తారు. ఈ మాలలో ఉన్నవాళ్ళు, హనుమాన్ దీక్షలో ఉన్నవాళ్ళు ఉదయం అల్పాహారం తీసుకోరనమాట. అంటే సహజంగా ఉదయం పూట స్వామివారి పూజ చేసుకుని పాలు పండ్లు తాగుతూ ఉంటారు. అంటే పాలు తాగటం, పండ్లు తినటం చేస్తూ ఉంటారు. టిఫిన్ లాంటిది ఏమీ తినరు. ఎక్కువగా ఒక్క పూట భోజనానికి ఎక్కువ ప్రిఫర్ చేయాలి. మధ్యాహ్నం పూట భోజనం చేసి రాత్రిపూట భోజనం విరమించేసి టిఫిన్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అయితే ఈ నియమాలు ఎవరైతే చేస్తూ కూడా దీక్షను చేపడతారో ఈ దీక్షని కుటుంబ సభ్యులు కూడా ఒక విధంగా ఈ నియమాలను పాటిస్తేనే మంచిది. ఆ ఇంట్లో వాళ్ళు నాన్ వెజ్ వండుకుంటే తినటం కానీ అటువంటివి అయితే ఏమీ చేయకూడదు. వీళ్ళకి అవసరమైన పూజకి అవసరమైనవన్నీ కూడా ఏర్పాటు చేస్తే కనుక ఈ దీక్ష చేపట్టిన ఫలితం వాళ్ళకు కూడా దక్కుతుందనమాట. అంటే ఇంటి ముందు ముగ్గు పెట్టడం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం, పూజా ప్రదేశాన్ని సిద్ధం చేయడం, పూజకు అవసరమైన వస్తువులను ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఇంట్లో కుటుంబ సభ్యులు చేస్తూ ఉండాలి. అయితే ఒక్కో దేవాలయాన్ని బట్టి తులసీమాలను కూడా మెడలో వేస్తూ ఉంటారు. దీక్ష తీసుకున్న వాళ్ళకి దీక్షా వస్తువులు అనేవి కూడా ఏ దేవాలయంలో మీరు దీక్ష వేయించుకుంటున్నారో ఆ దీక్ష వస్తువులన్నీ కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. అటువంటి వాటిలో కొన్ని తులసి మాలలు కానీ ఇలా స్వామివారి కాయిన్స్ వచ్చిన మాలలు కానీ ఉంటూ ఉంటాయి. అక్కడక్కడ ఆ ప్రదేశాన్ని బట్టి ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా పూజారి గారి చేత ధరించి అవన్నీ కూడా మళ్ళీ మాల విరమణ చేసిన తర్వాత కూడా ఇంట్లో భద్రపరుచుకుంటూ ఉంటారు. భద్రపరుచుకుని రెండోసారి దీక్ష తీసుకున్నప్పుడు అవే వాడేవాళ్ళు ఉంటూ ఉంటారు. లేదా అవి పక్కన పెట్టుకుని రెండోసారి తీసుకున్నప్పుడు మళ్ళీ అవి కూడా పక్కన దాచుకోవటం, అంటే అవి కూడా మళ్ళీ మొదటివి కూడా వేసుకుని రెండోవి మళ్ళీ వేసుకోవటం మెడలో, ఇలా చేసే పద్ధతి అనేది కొంతమందికి ఉంటూ ఉంటుంది. మొత్తం వచ్చేసి డ్రెస్ ఎలా ఉంటుంది అంటే మగవారికి కింద పంచ్ అనేది ఉంటుంది, పైన షర్ట్ వచ్చేసి సింధూరం కలర్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు వైట్ ఫ్యాంట్ కూడా వేసుకుంటూ ఉంటారు. పైన వచ్చేసి ఆరెంజ్ కలర్ షర్ట్ ఉంటుంది. పైన ఒక కండువా కూడా ఆరెంజ్ కలర్లో ఉత్తరీయంలాగా ఒకటి ఉంటుందన్నమాట, కండువా లాగా ఇది ధరిస్తూ ఉంటారు. ఆడవాళ్ళైతే ఆరెంజ్ కలర్ చీర వేసుకుంటూ ఉంటారు. నుదుటిన సింధూరం తప్పనిసరిగా ధరిస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా తలస్నానం చేయాలి. ప్రతిరోజు వచ్చేసి హనుమాన్ చాలీసా, రామరక్ష స్తోత్రం ఇటువంటివి పఠిస్తూ ఉండాలన్నమాట. అలాగే మనం వచ్చేసి ఎన్ని రోజులైతే దీక్షను చేపట్టిన ఉంటారో వాళ్ళు కూడా దేవాలయానికి కుదిరితే గనక కనీసం 9, 11, 41, 108 చేయగలిగితే ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ధూపదీపాలతో పూజలు చేసుకోవాలి. అయితే స్వామి దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇలా ఇన్ని ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు కనీసం 5 ప్రదక్షిణలైనా చేస్తే కనుక ఈ దీక్ష తీసుకున్న వాళ్ళు చాలా మంచిది. ఈ దీక్ష చేపట్టిన దగ్గర నుంచి రామకోటి రాయడం కూడా అత్యంత శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే మరి ఇంట్లో పూజా పీఠం పడితే గనక ఆడవారికి ఉండే సమస్యలు వస్తే అప్పుడు ఎలా అనుకున్నప్పుడు, ఇలా ఉన్నవాళ్ళు ఇంట్లో వేరే ఇంకెవరు చేసేవాళ్ళు లేనప్పుడు ఇంట్లో పూజాపీఠం పెట్టకుండా ఎవరైతే కలిసికట్టుగా చేస్తారో అటువంటి చోట పూజాపీఠం పెట్టి అక్కడే పూజ చేసుకోవడం ప్రయత్నించండి. ఒకవేళ వేరే ఇంట్లో ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే గనక ఎవరికైతే ఆడవారికి ఆటంకం వస్తుందో ఆ 5 రోజులు కూడా మాల తీసుకున్న ప్రదేశానికి, అంటే ఆ ఇంట్లో ఉండటం కానీ మాల తీసుకున్న వారికి ఎదురుపట్టం కానీ చేయకూడదు. కాబట్టి ముందుగానే చూసుకొని మీరు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి ఆడవారికి ఉండే సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఎన్ని రోజులైతే వేయగలరో అన్ని రోజులు దాన్ని బట్టి వెసులుబాటు చూసుకొని మాలని ధరించాలి. ఆడవారికి ఉండే సమస్యలు ఆ నెలలో 5 రోజులు వస్తాయి కాబట్టి 41 రోజులు దీక్ష తీసుకున్న వాళ్ళకి 5 రోజులు మాల తీసుకున్న ఇంట్లో ఉండటం కానీ ఆ మాల తీసుకున్న వాళ్ళకి ఎదురు పట్టం కానీ చేయకూడదనమాట. ఇవి తెలుసుకొని మాల దీక్ష ధారణ అనేది చేయండి. మరి తినే పదార్థాలు ఎలా ఉండాలి అని అంటే మధ్యాహ్నం పూట ఎవరైనా భిక్షకు పిలిస్తే గనక ఆ భిక్షకు వెళ్ళొచ్చు. భిక్షకు వెళ్లే ముందు కూడా స్వామివారికి ధూపదీపాలతో పూజ చేసి హారతి ఇచ్చి అప్పుడు భిక్షను చేపడుతూ ఉంటారు. ముఖ్యంగా వచ్చేసి మనకి ఈ భిక్షన వండేవాళ్ళు కానీ తినే దీక్షను తీసుకున్న వాళ్ళు కానీ ఉల్లి, వెల్లుల్లి, మసాలా పదార్థాలు ఇవేవి తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు.
ఏవైతే మందు అవి తాగటం కానీ, సిగరెట్లు తాగటం కానీ అవన్నీ కూడా మానేయాలి పూర్తిగా. అయితే ఆ దీక్ష తీసుకుని ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మానితే చాలా మంచిది. ఎందుకంటే ఇంట్లో పూజాపీఠం పెట్టి ప్రదేశం పూజ చేసుకుంటున్నప్పుడు మనకి అటువంటివన్నీ కూడా ఇంట్లో ఉండకూడదు. అంతేకాకుండా దీక్ష ఎవరైతే చేపడుతున్నారో ఆ ఫలితం ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా రావాలి అంటే ఈ నియమాలను వాళ్ళు కూడా పాటిస్తేనే చాలా మంచిది. ఇటువంటి అలవాట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు నియమనిష్టలతో అంటే నిశ్చలంగా మనసు ఉంచుకొని 41 రోజుల పాటు చేస్తే కనుక అవన్నీ పూర్తిగా మానేస్తారని ఒక నమ్మకంతో కూడా స్వామివారి మీద భారం వేసి ఖచ్చితంగా మేము చేయగలము, మేము నమ్ముతాము స్వామివారిని, మనం కష్టాల నుంచి స్వామివారు బయటపడేస్తారని నమ్మి ఈ దీక్షను చేపట్టే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అలా 41 రోజుల పాటు చేయటం వల్ల వారి జీవితంలో నిత్యం కూడా అలవాటైపోయి పూర్తిగా ఇక అవన్నీ కూడా దురలవాట్లన్నీ కూడా మానేసి ఈ పూజను చేసుకోవటం, చక్కగా స్వామివారి వల్ల మంచి మార్పు వచ్చి వాళ్ళ జీవితాలు బాగుపడ్డ వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అందుకని ఎక్కువగా హనుమాన్ దీక్ష అనేది ఎక్కువ మంది చేపట్టడానికి ఒక కారణం కూడా. ఎన్ని రోజులైతే మాలను వేసుకుంటారో అన్ని రోజులు మాల అయిపోయిన తర్వాత మాల దీక్ష విరమించేటప్పుడు కూడా మీరు ఎక్కడైతే మాలను తీసుకున్నారో మళ్ళీ అదే దేవాలయానికి వెళ్ళి మాల విరమణ చేయాలి. ఆ తర్వాత అక్కడ మాల విరమణలో ఉన్న ఆ కొబ్బరికాయని కూడా కొన్ని ఆ సామాను అంటే దండలు అవన్నీ ఎట్లా వెనక్కి తెచ్చుకొని భద్రపరుచుకుంటారో అలాగే ఆ కొబ్బరికాయ అనేది ఒకటి ఇస్తారు. ఆ కొబ్బరికాయని కూడా ఇంటికి తెచ్చి ఇంటి గుమ్మాని దగ్గర దిష్టి కోసం కట్టుకుంటారనమాట. స్వామివారికి 41 రోజులు పూజ చేసింది కాబట్టి. ఇలా రకరకాల పద్ధతులు ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ఊరిని బట్టి కూడా ఆ దేవాలయంలో వేసే పద్ధతి అనేది వేరువేరుగా ఉండవచ్చు. అయితే హనుమాన్ దీక్ష నియమాలు మాత్రం కామన్గా ఎవరైనా పాటించవలసినవి ఇవే. ఎక్కువగా స్వామివారి భజనలు చేసుకోవటం, పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకోవడం, స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్యం దీపం వెలిగించడం, రామరక్షా స్తోత్రాలు, హనుమాన్ చాలీసా చదువుకోవడం, చదవగలిగితే సుందరకాండ, అలాగే రాయగలిగితే రామకోటి ఇవన్నీ రాసుకోవటం, స్వామివారి పూజలో ఉండటం, ఉదయం వచ్చేసి పాలు పండ్లు మాత్రమే తీసుకోవటం, మధ్యాహ్నం భోజనం చేయటం, రాత్రిపూట వచ్చేసి భోజనం కాకుండా ఓన్లీ టిఫిన్ అంటే ఫలహారం, అల్పాహారం ఇటువంటివి తీసుకోవడం మాత్రమే చేయాలి. బ్రహ్మచర్యం పాటించాలి, చెప్పులు లేకుండా నడవాలి, నేలపై నిద్రించాలి. ఇవన్నీ కూడా కొన్ని నియమాలు ఉన్నా కూడా అవన్నీ నమ్మి చేస్తాం కనుకే అత్యంత శుభ ఫలితాలు అయితే మనకు వస్తాయి. హనుమాన్ దీక్ష అనేది చాలా మంచిది కాబట్టి ఆడవారు కూడా వేసుకుంటూ ఉంటారు. అయితే పీరియడ్ సమస్యల వల్ల తక్కువ రోజులు వేసుకుంటారు. 5 రోజులు కానీ 11 రోజులు కానీ ఇటువంటి వాళ్ళు ఇటువంటి రోజులు వేసుకోవాలి. హనుమత్ జయంతి అప్పుడు వేసుకునేటప్పుడు అయితే కనుక మండల దీక్ష అయితే కనుక హనుమత్ జయంతి రోజు నుంచి మొదలు పెట్టడం, లేదా మీరు ఎన్ని రోజులు అయితే వేసుకుంటారో అన్ని రోజులు ముందు నుంచి మొదలు పెట్టుకోవడం కూడా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. లేదా 108 రోజులు చేసే వాళ్ళైతే కనుక కంటిన్యూగా వేసుకుంటారు. కొంతమంది మంగళవారాలు, ఏదైనా ఒక మంగళవారాలు, దసరా రోజుల్లో, ఏదైనా పండగ రోజుల్లో కూడా ఈ మాలను ధరించే అలవాటు ఉంటుంది. ఇదండి హనుమాన్ మాల దీక్ష తీసుకునే పూర్తి వివరాలు. ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిసినంత వరకు కూడా నేను పూర్తిగా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. హనుమాన్ దీక్ష నమ్మి స్వామివారి మీద భారం వేసి మనకున్న సమస్యలు పోవడం కోసం చేసే దీక్షల్లో హనుమాన్ దీక్ష అనేది అత్యంత శుభకరమైనది, మంచి ఫలితాలను ఇచ్చేది. మీకు ఈ వీడియో ఏదైనా నచ్చుంటే కనుక నాకు కింద ఒక కామెంట్ పెట్టండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. హనుమాన్ దీక్ష తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ పూర్తి వివరాలు ఎంతో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.